మీరు రూట్ అండి కమిషనర్ గారు, సీసీ కెమెరాస్, ఆ రూట్ జరిగే ఈవెంట్ సీసీ కెమెరాస్ ఖచ్చితంగా ఉండేది. కనీసం మనం
ఈ సందర్భం కాదు సార్,
ఖచ్చితంగా ఉండాలి.
మన ఎండింగ్ పాయింట్ సార్, మన ఎండింగ్ పాయింట్ సార్.
ఎక్కడన్నా కానీ మీరు పాయింట్ ఒకటి కంపల్సరీ అంబులెన్స్ ఉండాలి. నిన్న తొక్కిసలాట తోపులాట కూడా తక్కువ. లాస్ట్ టైం నేనైతే నాకే అర్థం కాలే, నాకు ఏంది అంటే అభిమానం ఎక్కువైనా ఇబ్బంది, అభిమానం తక్కువైనా ఇబ్బంది అంటే చాలా తొక్కిసలాట అయిపోయింది అక్కడ ఆ రోజు. మీరు కార్యక్రమంలో ఉన్నారు, మేము ఇటు పక్క బయటకు వచ్చి నేను చివరికి పోయి వచ్చేసరికి నాకు సగం ఎనర్జీ డ్రైన్ అయిపోయింది. ఓకే,
అంతా ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది సార్ అందులో.
అదే అండి, అదే మీరు దాన్ని సిఏ గారితో కోఆర్డినేషన్ చేసుకొని మీరు కరెక్ట్గా ఎక్కడ స్పాట్ ఎక్కడ పెడతారు ఏం సంగతి చూసుకొని అది.
సార్ శ్రీనివాస్
తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫిట్నెస్ సర్టిఫికేట్స్ రథానికి
ఆర్ఎన్బి వాళ్ళు దానికి
మీరు ఒకసారి చెక్ చేసుకొని దాన్ని ఇమీడియట్గా ఎప్పుడు ఏంది అది జాగ్రత్తగా చూసుకోవాలి. దాన్ని ఏదైనా ఉన్నా
ఇప్పుడు వర్క్ నడుస్తుంది సార్.
ఓకే.
2వ తారీఖు మీరు ఇస్తారు అట్లే.
అదే మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తాను, చేస్తాను.
ఇంకేముంది చెప్పండి మీ దగ్గర నుంచి. ఇదంతా ఒక ఎత్తు. తర్వాత రెండోది మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఆ టైంలో పవర్ కట్ చేయాల్సి వస్తుంది రథం కదిలినప్పుడు. ఇక ఆటోమేటిక్గా మనకు అవునండి, అదే అదే అవును
లైన్స్ క్రాసింగ్ ఉంటాయి సార్, 200 కేబుల్ కూడా షట్ డౌన్ చేసుకునేది ఏదన్నా కానీ, లేదంటే కూడా తమరు చెప్పినట్టు కూడా సప్లై అనేది షట్ డౌన్ చేస్తాం.
అవన్నీ కట్ చేస్తారు సార్, కట్ చేసేస్తారు సార్.
ఓకే.
మేము మ్యాన్ ప్యాక్ ఇస్తాం సార్, ఏఈ గారు కానీ ఈఈ గారు కానీ ఫోన్ పనిచేస్తారు రోజు.
ఓకే. రూట్ మ్యాప్ మీరు ఇచ్చేస్తారు.
దాని మీద కూడా మనం మ్యాన్ ప్యాక్స్ ఇస్తాం సార్, కమ్యూనికేషన్ ఈజీ కోసం అని చెప్పేసి. మనం బిఫోర్ స్టార్టింగ్ కార్ ఫెస్టివల్ మనం వాళ్ళ ముందు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వాళ్ళు పవర్ మొత్తం కట్ చేస్తారు సార్.
ఓకే,
అది కొంచెం మనం ఇన్షూర్ చేసుకోవాలి దాంట్లో కంటిన్యూస్గా.
ఇది వెరీ ఇంపార్టెంట్.
అవును సార్.
ఎస్ సార్, దాన్ని ఎందుకంటే పిఎం ప్రోగ్రాంలో ఇది ఫేస్ చేసాం సార్.
చాలా వస్తుంది. నేను మళ్ళా మనము పొరపాటు కూడా జరగకూడదు, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. మన డిపార్ట్మెంట్ మనం జాగ్రత్త చెప్తాం కానీ వాళ్ళ మితి మీద ఎక్కువద్దని మనం చెప్పలేము. కానీ మనం ఏం చేయాలా, మనం కొంచెం అలర్ట్గా ఉండాలి. అక్కడ ఆ పైన ఎస్పెషల్లీ ఒక 4 ఇళ్ళు 5 ఇళ్ళు ఉన్నాయంతే.
సార్, లెఫ్ట్ రైట్ రెండు ఆఫ్ చేస్తున్నాం సార్. ఇష్యూ ఏం లేదు సార్.
అది పవర్ నుంచి కాదు,
పవర్ సంబంధించి
ఓల్డ్ బిల్డింగ్.
బిల్డింగే ఓల్డ్ ఉంది, వాళ్ళ ఓన్ ప్రాపర్టీ అది.
బిల్డింగ్ స్ట్రెంత్
మా భయం ఏంటంటే వీళ్ళు ఎక్కి విపరీతం లోడ్ అయిపోయేసరికి గబుక్కుని ఏదన్నా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. ఫైర్ డిపార్ట్మెంట్ మీరే ఇద్దరు డిపార్ట్మెంట్ ఇది. ఇప్పుడు వాళ్ళ సొంత ప్రాపర్టీ అది, మనం ఏదో చేయడానికి కుదరదు అది. ఏదన్నా కానీ అటువంటిది ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినా కూడా అలర్ట్ రెడీగా ఉండాలా అని చెప్తున్నాను. నాకు అటువంటిదే కావాలా. మీరు అది కమిషనర్ గారు మీరు చూడండి. తర్వాత లైటింగ్, అటువంటి అద్భుతమైన లైటింగ్ కావాలి. ఈసారి జాతరకు మనం ఆ లైటింగ్ తెప్పిస్తాం, ఆ లైటింగ్ పెట్టండి. సర్కిల్స్ కానీ మొత్తం కూడా బ్రహ్మాండంగా ఉండాలి.
పూర్తి వాతావరణం మారిపోవాలి. ఇది ఎందుకంటే సెంటిమెంట్ ఎమ్మిగనూరు గుడి దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు మనకు ఆ మూల సోమప్ప సర్కిల్, శివ సర్కిల్ వరకు అక్కడ జరిగే ప్రతి మంత్ర ఉచ్చారణ ప్రతిదీ వినిపించాలి.
మామూలుగా అయితే లోపల పెట్టి మేము పెడుతున్నాము.
లోపల వాళ్ళు పెడతారు సార్ టెంపుల్ బయటంతా మనం పెట్టేస్తున్నాం సార్.
బయటంతా
అంటే మీరు పెట్టారు, మీరు పెట్టింది వినపడడం లేదా?
అది ఒకసారి చూసుకుంటాం సార్.
అది కొద్దిగా ఎక్కువ
అది ఒకసారి చూసుకో.
సార్, ఒక చిన్న Suggestion sir.
లేదు సారు టోటల్ కవర్.
ఇప్పుడు సప్లై మొత్తం షట్ డౌన్ చేసినప్పుడు సార్ తమరు చెప్పినట్టు జనరేటర్స్ ఏమైనా ఉంటే మనకు అక్కడ మనకు అనుకున్నట్టుగా సప్లై షట్ డౌన్ చేసినా కూడా సప్లై
లేదు సార్, లేదు సార్, జనరల్
లేదు, దీనికి సంబంధం లేదు.
ఇవ్వగలుగుతాం.
మాకు అవసరం లేదు.
దీనికి అవసరం లేదు.
పెడతాం సార్ మైక్ సిస్టమ్, దానికి సపరేట్ జనరేటర్ పెట్టుకుంటాం సార్.
అవును.
మనం లాస్ట్ టైం ఏమైందంటే ఈ కార్డ్లెస్ మైక్లు వాడాం సార్. ఈ కార్డ్లెస్ మైక్లు ఒక 10 మీటర్స్ దాంట్లో పనిచేయలేదు సార్ అవి. సో అక్కడ కమ్యూనికేషన్ కట్ అయిపోయింది సార్. ఈసారి అలా కాకుండా మన మెయిన్ సెటప్ ఈ సెంటర్ కాకుండా ఆ సెంటర్లో పెట్టుకుంటే సార్, ఈ పక్క సగము ఆ పక్క సగం కవర్ అయిపోతుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత మైక్స్ కూడా లాస్ట్ టైం లాస్ట్ వరకు పెట్టలేదు సార్. ఓన్లీ ఈ 10% కవర్ చేశారు. అప్పుడు కమ్యూనికేషన్ మిస్ అయింది sir. Not only for car festival, ముందుగా కూడా మనం ఖచ్చితంగా పబ్లిక్ అలర్ట్ చేయాలి. ఈ చైన్ స్నాచింగ్లు, పిక్ పాకెటింగ్, తర్వాత సాజపేట కొంచెం ఇలీగల్ యాక్టివిటీస్ జరిగినాయి. ఇవన్నీ మనం కంట్రోల్ చేయాలంటే మనం వాళ్ళని బయట నుంచి చూస్తారు. పాత వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కొత్త వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఖచ్చితంగా మనం వాళ్ళని ఇన్స్ట్రక్ట్ చేస్తూనే ఉండాలి 100%. దానికోసం అని చెప్పేసి కొద్దిగా మైక్స్ మాత్రము both sides left right last వరకు కూడా.
నేనని కాదు, ఇప్పుడు అదే చెప్తున్నా మీకు. ఇప్పుడు కొద్దిగా లాస్ట్ టైం మనం ఏం చేసాము, పౌరోహితుడు పురోహితుడు ఎవరైతే మంత్రోచ్చారణ చెప్పి అదంతా వినిపించినట్టు పెట్టాము. కొంచెం అనౌన్స్మెంట్ చేసేది కూడా ఉండాలి.
ఎస్.
మిడిల్లో
అనౌన్స్మెంట్ చేసేది ఈ దీని మీద డిపార్ట్మెంట్ నుంచి మనం జాగ్రత్తగా, జనం ఉన్నారు ఎక్కువ, కొంచెం జాగ్రత్తగా ఉండాలా అనేది కూడా చెప్పాలి.
మామూలుగా 4 మైక్స్ ఇస్తున్నాడు నాకు.
ఇప్పుడు కూడా నేనేమంటున్నా, ఇప్పుడు మిద్ది మీద ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తున్నారు, జాగ్రత్త మీరని.
టోటల్
మనం చెప్పడం మన బాధ్యత. తర్వాత మందులో
ఎలక్ట్రికల్ వాటివన్నిటికీ మా దాంట్లోనే మీకు ప్రొవైడ్ చేసినాం షాప్ కూడా.
అవును
కానీ ఇంతవరకు 2 ఏళ్ళు అయితే కూడా బిల్లు కట్టుకోమని కూడా ఊరుకున్నాం
ఫ్యామిలీ. సో ఇది ఏంటంటే మనకు ఎమ్మిగనూరుకి ఇంకా మీకు తెలియదు ఏముంది సెటిల్మెంట్.
సార్, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను సార్.
ఇంకా మీరు ఎమ్మిగనూరు వాస్తవం
లేదు లేండి, అది రెంట్ అరేంజ్ చేస్తాము, ప్లస్ మీకు తక్కువ అమౌంట్లో.
నాకు ఐడియా ఉంది సార్.
అందరికీ. ఎందుకంటే ఫెస్టివల్ అన్న అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పల్లెటూరు నుంచి అక్కడి నుంచి ఊర్ల నుంచి వచ్చి ఉంటారు కాబట్టి 2 సార్లు వీలైనంత వరకు ప్రొవైడ్ చేస్తే మార్నింగ్ ఈవినింగ్ అది మున్సిపల్ సార్ ఓకే
ఎన్నిసార్లు ఏమన్నా ఇస్తే ఇబ్బంది లేదు. చాలా
ఇంకా అదొకటి. తర్వాత మనం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వైభవంగా జరగాలని చెప్పి మీ ఆధ్వర్యంలో మామూలుగా ఇంతకుముందు ఏదో ఎక్కడో కూర్చోబెట్టి మాట్లాడేవాళ్ళు, కానీ ఇప్పుడు అట్లా కాకుండా మీరు అందరినీ ఇక్కడ ఒక సమావేశపరిచి చేస్తున్నందుకు లాస్ట్ సారి నేను యాగం కూడా విశ్వశాంతి జరిగినప్పుడు కూడా ఆ రోజు ఇదే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాను. ఫస్ట్లో అన్నారు స్వామీజీ, లేదండి జరుగుతుంది నేను పోయిన చోట అంతా అని చెప్పారు. లేదండి మామూలుగా అయితే ఆయన దగ్గర నుంచి వెళ్తే ఈజీగా వెళ్తుంది, ఆయన వే కూడా బాగుంటుంది అని చెప్పి నేను అందుకే మీ దగ్గర నుంచి మాట్లాడిన తర్వాత అందరిని కోఆర్డినేషన్ తర్వాత తను అన్నాడు, ఇప్పుడు నెక్స్ట్ యాగం చేసేటప్పుడు నేను గద్వాలకి వెళ్తున్నాను శివశంకర్ గారు, మీరు మంచి ఐడియా ఇచ్చినారు, మీ సార్ చాలా చక్కగా చేసినారు, అందరికి electrical department, police department, commissioner గారు ప్రతి ఒక్కరు సహకరించి బ్రహ్మాండంగా చేసినారు కాబట్టి ఈ సిస్టమ్ బాగుంది అంటే మా సార్ నేర్పించినారండి. ఇది 2012-13లో మేము అప్పుడు ఎంటర్ అయ్యాము కానీ ఈ ఐడియా లేదు. తర్వాత సార్తో కలిసిన తర్వాత నాకు ఈ కోఆర్డినేషన్ తెలిసింది, ఈ విధంగా చేసినామంటే చాలా బాగుందండి అని చెప్పారు. గ్రాండ్ సక్సెస్ అన్న విశ్వశాంతి యాగం మటుకు అందరి దగ్గర గుడ్ రెస్పాన్స్ ఉంది, ప్రతి ఒక్కరు చేసినారు సార్. మున్సిపల్ కమిషనర్ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, సిఏ గారు కానీ, తర్వాత ట్రాఫిక్ వాళ్ళు కానీ, ఆర్ఎన్బి కానీ, తర్వాత బ్యారికేడ్స్ ఇవ్వడంలో ఆర్ఎన్బి కూడా సపోర్ట్ చేశారు. తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు, రిపోర్టర్స్ కూడా వీళ్ళు కూడా డొనేషన్ ఇచ్చినారు అన్న. అది గ్రేట్ ఫీలింగ్, ఎందుకంటే వాళ్ళందరూ చూసి ఆ యాగాన్ని బాగా చేస్తున్నారని చెప్పి ఇవ్వడం సంతోషం. అది మీ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం, ఎందుకంటే ఎంతో మంది వచ్చిపోయినారు కానీ ఈవెన్ నాన్నగారు ఆయన అన్ని ఏళ్ళు చేస్తే కూడా ఆయన ఫలితం మీకు దక్కిందండి. కాబట్టి ఈసారి స్వామివారి మహారథోత్సవం మీ ఆధ్వర్యంలో అందరి సేవ బ్రహ్మాండం జరగాలని చెప్పి మరి మరి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు చేస్తున్నాను.
అద్భుతం. ప్రతి ఒక్కరు కూడా ఎమ్మిగనూరులో ఏం జరిగినా కూడా మీరందరి సహకారంతోనే సక్సెస్ఫుల్గా చేస్తున్నాం, దాంట్లో అనుమానం లేదు. చాలా అద్భుతంగా మీ అందరి సహకారంతోనే జరుగుతుంది. ఇప్పుడు ఎమ్మిగనూరు రథోత్సవం కూడా మీరు ఇప్పుడు ఎట్లాగైతే మీరు చూసింటారు, వారు చెప్పినట్టు చిన్నప్పటి నుంచి నేను చూశాను నేను. ఇటువంటి రథము, ఇంత పెద్ద రథము, ఇంత పెద్ద రథోత్సవం నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. మనదే ఎమ్మిగనూరే పెద్దది. సో దాంట్లో అనుమానం లేదు.
ఫస్ట్ జాతర కూడా సంవత్సరంలో ఫస్ట్ జాతర సార్.
జాతర మొదలయ్యేది ఇక్కడ కాబట్టి దీనికి అన్ని ఏర్పాట్లు చేస్తాం. అధికారులు కూడా అద్భుతంగా అన్ని స్పందించి దానికి తగ్గట్టు చేస్తారు. ఇక్కడ మూడు నేను ఆలోచించేది ఏంటంటే, ఉత్సాహం పెరిగినప్పుడు సేఫ్టీ చాలా ముఖ్యం. నేను మొదటి నుంచి చెప్తున్నది ఏమంటే, అన్నీ బాగా జరుగుతుంది, అన్నీ బాగా జరుగుతుంది అన్నప్పుడు కొంచెం ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. భద్రత పట్ల మనం చాలా జాగ్రత్తగా, నేను అదే చెప్తున్నా డిపార్ట్మెంట్ వారికి కానీ, వచ్చే భక్తులకు కానీ, వచ్చే వ్యక్తులకు కానీ, ప్రజలకు కానీ ఇబ్బంది కలగకుండా ఈ సందులో సందు మీరు రథము దేవుడి దగ్గర బ్యానర్ పెడితే ఇక మేము ఎవరిని అలో చేయకూడదు. అసలు ఎవ్వరు లేదు, ఓన్లీ నీలకంఠేశ్వరుడు తప్ప ఆడెవడు ఉండకూడదు. మీరు ఎక్కడి నుంచి మన ఈ కరెక్ట్ ఎక్కడ మన కాదు సోమేశ్వర సర్కిల్ దాటి తర్వాత ఇంకా అక్కడి నుంచి నో బ్యానర్.
ఏదన్నా ఈడ చేసుకోండి అంతే. ఆడ దేవుణ్ణి చూడడానికి రథానికి అడ్డం పెట్టి బ్యానర్లు కట్టేస్తుంటే ఎట్లా? అది చూసేది నీలకంఠేశ్వర స్వామి చూడడానికి వస్తారు ప్రజలు. ఆడ నువ్వు నీ ప్రేమ అభిమానం ఉంటే ఈ డోర్కు పెట్టండి, అటొద్దు. వెరీ క్లియర్, నేను మళ్ళీ మీరు చెప్తున్నా. లోపల నుంచి మనకు మిఠాయి నరసింహారెడ్డి దగ్గర నుంచి ఇంకా ఏం ఉండకూడదు. అవతల ఎంట్రన్స్ అంటే మనం సిఏ గారు మన ఎంట్రన్స్ ఎంటర్ అవుతాం కదా, ఇంకా అక్కడ నుంచి లోపల ఏమి అసలు నో బ్యానర్, నథింగ్, ఏదన్నా ఇటు పక్కే అంతే. ఇది ఒకటి. తర్వాత drinking water, sanitation special drive పెట్టండి. అక్కడ ఆ రోజు మొత్తం కంప్లీట్గా ఏదన్నా కానీ ఇంకేమైనా చెందడం కానీ
Mobile toilet
చెప్పండి. తర్వాత ఈ మొబైల్ టాయిలెట్స్ లాస్ట్ టైం లాగా తెప్పించండి. మొబైల్ టాయిలెట్స్ యాజ్ యూజువల్ అన్ని పెట్టి ఏర్పాటు చేయడం. ఓకే, ఇది జాతరకు సంబంధించినంత వరకు. ఇంకేమన్నా అన్ని మర్చిపోయినామా? ఏదన్నా చేస్తారు, అదే స్పెషల్ డ్రైవ్ ఉంటుంది మీకు.
ఉంది సార్.
మీకు ఆ రోజు నాకు తెలిసినంత వరకు ఇంకా నైట్ డే రెండు పెట్టండి
Night sanitation, night sanitation
కళ్యాణం రోజు రాత్రి మేము కళ్యాణం
కంప్లీట్. ఇంకా మీకు 2వ తేదీ నుంచి స్టార్ట్, జనవరి 1 అయిపోయింది. 2వ తేదీ నుంచి 6వ తేదీ వరకు continue Neelakanteshwara, not one day కదండి, 2nd, 3rd, 4th, 5th, 6th, 6 రోజులు మీరు ఇదే పండగ.
continue continue 10 days పెడతాను sir. 10 days special sanitation పెడతాను, సపరేట్ వర్కర్స్ పెట్టి.
సార్ కుంభం రావడానికి చాలా ప్రాబ్లం అని చెప్తారన్న సార్ దగ్గర
ఇంకోటి ఇప్పుడు ఇది ఒకటి ఉంది, మన నుంచి కుంభం రావాలంటే ఆ తెచ్చేకి యుద్ధం అయిపోతుంది వాళ్ళకి. ఆడ రూట్ మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మాకు ఏదైతే కానిస్టేబుల్స్కి ఇస్తారు అట్లా, ఓకే, స్పెషల్ పార్టీని పెట్టండి.
లేదు సార్, లాస్ట్ టైం స్పెషల్ party ఇచ్చాను సార్. ఇస్తాను సార్.
స్పెషల్ పార్టీని పెట్టి రూట్ క్లియర్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు.
ఎస్ సార్, లాస్ట్ టైం కూడా ఇచ్చాను సార్. బట్ బాగా నియర్ బై అయిన తర్వాత సఫికేట్ అయింది సార్.
అదే అదే అంటే కొంచెం నేను మీరు అందుకే మీ ఒకసారి మనం మాట్లాడుకున్నాక
నియర్ అయిన తర్వాత ఇబ్బంది కదా.
అవును, అర్థమైంది సార్.
డిపార్ట్మెంట్ పోలీస్ ఏమవుతుందంటే మీకు కూడా మెన్ ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళకి ఐడియా లేదు, ఆడ గందరగోళం అయిపోతుంది.
సార్.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చే రూటు, వచ్చే వ్యక్తులు కుంభం.
Please sir.
ప్రతి సంవత్సరం ప్రతి ఏటా వైభవోపేతంగా జరిగేటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం ఈ ఏటా కూడా అదే వైభవోపేతంగా అద్భుతంగా భద్రతతో కూడినటువంటి చర్యలు ఏ రకంగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి వారు ఎవరైతే నీలకంఠేశ్వర స్వామి రథోత్సవాన్ని నిర్వహించేటువంటి వారి కుటుంబ సభ్యులతో సమక్షంలో ఈరోజు అన్నీ కూడా ఒక రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ అదే రకంగా లక్షలాది మంది కలిసేటువంటి రథోత్సవంలో ప్రజలకు భక్తాదులకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఆ డిపార్ట్మెంట్స్ ద్వారా చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా సమీక్ష చేయడం జరిగింది. రానున్న రోజుల్లో దాదాపుగా 5వ తేదీ, జనవరి 5వ తేదీ రథోత్సవం అయితే మీకు అందరికీ తెలిసిందే, 10-15 రోజులు ఎమ్మిగనూరులో ఆ జాతర అనేది కొనసాగుతుంది, ఆ సందడి అనేది కొనసాగుతుంది. దానికి తగ్గట్టుగా ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సేఫ్టీ మెజర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చర్యలు తీసుకోవాలో వాటన్ని మీద కూడా ఈరోజు సమీక్ష చేయడం జరిగింది. అత్యధికంగా ఈసారి కొన్ని ఎల్ఈడి స్క్రీన్స్ పెంచడం, అదేవిధంగా డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రోన్స్ ద్వారా భద్రతతో కూడిన డ్రోన్స్, అదేవిధంగా రథానికి ఆ కార్యక్రమం మొదలైనప్పుడు పైనుంచి పుష్పాంజలి చేసే విధంగా ఆ యొక్క డ్రోన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది పోయినసారి, దాన్ని కొనసాగిస్తాం. విద్యుత్ అలంకరణ కానీ, అదే రకంగా ఈ జాతరకు సంబంధించినటువంటి అనేక సదుపాయాలు భక్తాదులు కలగకుండా, ఏ ఇబ్బంది కలగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమీక్ష చేయడం జరిగింది. అతి త్వరలో రానున్నటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవ శుభాకాంక్షలు ఎమ్మిగనూరు ప్రజలకు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే అందరం కూడా భద్రతతో వైభవోపేతంగా జరుపుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.